Hello everyone, welcome back to our channel. నేను మీ చందన. టుడే రెసిపీ వచ్చేసి బచ్చలి కూర టమాటా. సో దానికోసం ఒక 3 టమాటాలు తీసుకున్నాను, కొంచెం బచ్చలి కూర తీసుకున్నాను. ఇది తీగ బచ్చలు అనమాట, మన ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాను. నా వాయిస్ కొంచెం అంటే ఇంకా త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల ఇంకా సరిగ్గా రావట్లేదండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఈసారికి. సో ఇప్పుడైతే ఆనియన్, పచ్చిమిర్చి అలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ గిన్నెలో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అండ్ మన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అది పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అది పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు మనం కడిగి పెట్టుకున్న బచ్చలి కూర కూడా వేసేసుకొని మంచిగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల మంచిగా దగ్గరికి ఉడుకుతుంది. అందులో ఆవిరికి కొంచెం వాటర్తోనే ఉడికిపోతుంది అనమాట మంచిగా. ఆల్రెడీ ఆకుకూరల్లోనూ కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఈజీగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకొని సేమ్ మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు టమాటా కూడా మంచిగా సాఫ్ట్ అయ్యే దగ్గరికి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మూత పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడు ఆవిరికి వచ్చిన వాటర్తో మంచిగా ఉడికిపోయి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట కర్రీ అయితే. సో చూసారు కదా, ఇలాగ మంచిగా దగ్గరకు అవ్వాలి. అప్పుడు మనం కారం ఉప్పు తగినంత వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలబెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇందులో నేనైతే ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ వేయలేదండి, అంతే కారం ఉప్పు, ఇంకా అంటే వేరే పొడులు కొత్తిమీర ఇంకేమీ వేయలే అనమాట. సో అంతే, మళ్ళీ మూత పెట్టేసుకొని అది ఒక 1 మినిట్ ఉంచుకున్నాక బచ్చలి కూర టమాటా కర్రీ రెడీ అండి. Thank you for watching, thank you for so much అండి. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you. Please ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you, bye bye, see you next.